జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము ముప్పై నాలుగవ శ్లోకము. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవత్ దృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, మనస్సు చంచలమైనటువంటిది, చికాకు పరిచేటటువంటిది, బలమైనటువంటిది, దృఢమైనటువంటిది కూడా. హో కృష్ణ, ఈ మనస్సు ఎట్లాంటిదంటే అలవాటు పడ్డ విషయాలలో కూడా నిలకడగా ఉండదు. అట్లాంటిది ఇప్పుడు నువ్వు చెప్పేటటువంటి ఆత్మలన్నీ జ్ఞానము చేత సమానమే అని, ఆత్మలన్నీ పరమాత్మతో సమానమే అనేటటువంటి నువ్వు ఉపదేశము చేసినటువంటి ఈ సమదర్శనమనే యోగము నాకు అర్థమయ్యింది. కానీ మనస్సు ఆ విషయములో నిలకడగా ఉండదు కదా కృష్ణ. కృష్ణ, ఉండదు సరికదా, బలవంతంగా నన్ను చికాకుపరచి మరొక్క చోటికి నా మనస్సు తీసుకొని పోతూ ఉంటుంది. దీనిని మనస్సును వశపరుచుకోవటం ఎట్లాంటిదంటే కృష్ణ, ఎదురుగా వస్తూ ఉండేటటువంటి పెద్ద గాలిని, బలమైనటువంటి గాలిని విసనకర్రతో అడ్డుకోవటము లాంటిది మనస్సును ఆధీనములో పెట్టుకోవటం అంటే. కనుక కృష్ణ, ఈ మనస్సును ఆధీనములో పెట్టుకునేటటువంటి ఒక ఉపాయం ఏదైనా ఉంటే అనుగ్రహించి చెప్పవా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అర్జునుడి స్థానములో మనమే ఉండి మనమే శ్రీకృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నట్టుగా భావన చేస్తూ అర్జునుడు పలికినటువంటి పలుకులను మన మాటలుగా పలికే ప్రయత్నం చేద్దాం.
చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము పదవ స్కంధము ఆరవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉండే క్రమములో పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములు అనే అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉంటే నాకు ఆకలి దప్పులు కలగటం లేదు, నాకు మరణ భయము కూడా తొలగిపోయింది. అందుకని ఆ పరమాత్మ యొక్క దివ్య కథారవిందములను ఇంకా ఇంకా వివరించి చెప్పండి అని అడగగానే శ్రీశుకుల వారు శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములను కృష్ణ చరితం కలి కల్మషఘ్నం వ్యాహర్తుం ఆరభత.
కలియుగ దోషములను, కలియుగ క్లేశములను తొలగించగలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములను చెప్పటం ప్రారంభం చేస్తూ ఉన్నారు శ్రీశుకుల వారు. ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ రాజా, వాసుదేవుని యొక్క కథారవిందముల యందు నువ్వు చాలా ఆకర్షితుడవయ్యావు. అంటే దాని అర్థం నీ బుద్ధి భక్తియోగమునందు స్థిరముగా ఉంది అని అర్థం. శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందముల యందు శ్రద్ధ కలిగి ఉండటమే మానవాళికి నిజమైనటువంటి జీవిత లక్ష్యము. శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములను వినటము వలన మానవులు జనన మరణ చక్రము నుండి విముక్తులు అవుతారు. వాసుదేవ కథా ప్రశ్న పురుషాం స్త్రీన్ పునాతి వక్తారం పృచ్ఛకం శ్రోతృన్ తత్పాదసలిలం యథా. విష్ణు కథారతుడగునరు విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండు నరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణు పదీజలము భంగి విమలుల చేయున్. శ్రీ మహావిష్ణువు యొక్క పాదారవిందముల నుండి పుట్టిన గంగాజలము మూడు లోకములను పావనము చేస్తుంది కదా. ఆ రకంగానే శ్రీమన్నారాయణుని యొక్క, శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములు వాటిని వినాలి అనే కోరిక కలవారిని, ఆ కథలను చెప్పేవారిని, ఆ కథారవిందములను వినేవారిని, ఆ కథారవిందముల గురించి అడిగినటువంటి వారిని అందరినీ ఆ కథలే పవిత్రులను చేస్తాయి అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం.
హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకము. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.